Hi friends, all of you good evening. చూడండి, ఈరోజు వచ్చేసి బత్తాయి లోడింగ్. ఇట్లా హమాలి వాళ్ళు, లేబర్లు కష్టాలు చూద్దాం ఒకసారి అయితే. లోడింగ్ చేస్తారు ఇట్లయితే చూద్దాం ఒకసారి అయితే. ఇట్లా నింపుతారు వచ్చేసి, నింపి నరికి గంప బండ్లు వేస్తారు ఫ్రెండ్స్. అన్న, గంప గుంజానా బర్రున. చూడండి, అట్లా నింపుతారు, నింపి ఇట్లా బండ్లు వేస్తారు తీసుకుపోయి. ఈ టమాటా కిలో ఎంత?
100 రూపాయలు.
100 రూపాయలు. ఎంత పోతుంది టన్ను వచ్చేసి? కిలో రేటు, టన్ను రేటు వచ్చేసి? ఆ?
టన్ను 30 నుంచి 40, 40 దాకా పోతుంది.
ఈ గ్రీన్ మాల్ వచ్చేసి?
Green mall 38, 37.
37 ton. Kilo ఎంత పోతుంది కిలో అయితే?
కిలో 50 రూపాయలు.
కిలో 50 రూపాయలు దాకా. చూడండి, మాల్ వచ్చేసి. మంచిగా ఫోటో దింపాలి.
కిలో 50 టన్ను.
రేపు బస్వా ఉన్నాడు, బస్వా వచ్చేసి ఇప్పుడు రేట్ చెప్తా. బస్వా, రేట్ ఏం పోతుంది?
నా ఇవాళ మార్కెట్ చూడన్నా, 30 రూపాయల నుంచి 50 రూపాయల దాకా ఉంది.
ఉంది గ్రీన్ మాల్.
ఇది గ్రీన్ మాల్, గ్రీన్ మాల్ 35, 36 రూపాయలు ఉంది.
ఇది వచ్చేసి పాత మాల్ అయితే?
పాతలో అయితే 50 నుంచి 60 రూపాయల దాకా ఉందన్న.
అది డిమాండ్ ఎక్కువ ఉంది.
డిమాండ్ ఎక్కువ ఉంటుంది. ఇది దీంట్లో జ్యూస్ ఉంది కాబట్టి డిమాండ్ తక్కువ ఉంటుంది.
జ్యూస్ ఉన్న జారు డిమాండ్ తక్కువ ఉంటుంది.
లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఇట్లనే సపోర్ట్ చేయండి మణికంఠకి. అందరు లైక్ కొట్టేది మాత్రం మర్చిపోకండి.
Thank you, thank you.
ఇంకా మాట్లాడదాం.